కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా మరి లింగంపల్లి జయశంకర్ సార్ చౌక్ దగ్గర ఉన్నటువంటి విగ్రహానికి వర్ధంతి కార్యక్రమాలు చేసుకోవడం, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ సృష్టికర్త, తెలంగాణ గురించి కలలు కన్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రొఫెసర్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, తెలంగాణ సిద్ధాంతకర్త అయినటువంటి జయశంకర్ సార్ను మనం ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో తెలంగాణను ఏ రకంగా మనం తీర్చిదిద్దుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే మనం తెలంగాణను సిద్ధించుకున్నామో అదే ఆశయ సాధన గురించి ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించి మరి జయశంకర్ సార్ ఆశయ సాధన గురించి మనం ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మరి ఇక్కడ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ జై తెలంగాణ, జై Telangana. Professor Jayashankar sir, professor Jayashankar sir ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను. Thank you. జై తెలంగాణ.